నమస్తే, నేను మీ ఏడుగొండలు. Endaro mahanubhavulu YouTube channel స్వాగతం, సుస్వాగతం. మరి ఈరోజు చాలా మంచి విషయాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. చాలా రోజులు అవుతుంది నేను ప్రత్యక్షమైన వీడియోలు చేయక. చాలామంది మేము సబ్స్క్రైబ్ చేసుకున్నాము, వీడియోలు అందించట్లేదు ఏంటి, అలాగే ఆ వాడి అలాగే నిలిపేశావు, రోజు కనీసము ఒక్క వీడియోనైనా అందించవచ్చు కదా అని మరి వాట్సాప్లో సందేశం పంపిస్తూ ఉన్నారు. అదేవిధంగా మరి నా చరవాణికి కూడా మరి సందేశం సంభాషిస్తూ ఉన్నారు. మరి మీకు తెలిసిందే, వ్యవసాయం అంటేనే అది ఎప్పుడూ చేస్తూనే ఉండాలి, ఒడవని పని ఉంటుంది. మరి ఆ పనుల్లో నిమగ్నమయ్యి మిమ్మల్ని అందరినీ మర్చిపోతున్న విషయము వాస్తవమే. అయితే ఈరోజు తప్పకుండా మీ ముందుకు రావాల్సిన సందర్భం ఏర్పడింది కనుక రావడం జరిగింది. రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలము చంద్రధన గ్రామంలో మరి సోమవారము ఏడవ తేదీ మరి రెండు వేల ఇరవై ఐదు నాడు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంబంధించిన విద్యార్థిని విద్యార్థులు మరి మేము చదువుకున్న మా పాఠశాలకు మేము చదువుకున్న మా పాఠశాలకు ఏదో ఒకటి చెయ్యాలనే తపన తోటి మరి నిన్నటి రోజున అంటే సోమవారం రోజున ఇటు ప్రైమరీ అంటే చిన్నపిల్లల స్కూల్కు పెద్ద పిల్లల స్కూల్కు రెండిటి కలిపి మరి వారికి నాణ్యమైన మరి చక్కటి తినడానికి గల కంచాలను అందించడం జరిగింది. ఇది చాలా గొప్ప విషయం అండి. మరి ఎందరో ఎందరెందరో ఎన్నెన్నో కలలు కంటాము. నాకు జాబ్ వస్తే అది చేస్తానని, నాకు జాబ్ వస్తే ఇది మా స్కూల్కు చేస్తానని అని జాబు రాకముందుకు అందరం అనుకుంటాము. మరి నాకు డబ్బు, నేను వ్యాపారం చేసి విజయం సాధిస్తే నా ఊరికి ఇది చేస్తానని, నేను చదువుకున్న నా స్కూల్కు అది చేస్తానని ఎందరమో కలలు కంటూ ఉంటాము. మరి ఎందరమో ఎన్నెన్నో మాటలు మాట్లాడుతూ ఉంటాము. కానీ ఎవరము ఏమి చేయలేక అలాగే ఉండిపోతూ ఉంటాము. అది వారికి స ఏమంటారు వీలు కాక కొంతమందికి మరి చెయ్యాలని తపన ఉండి కూడా చేయలేక ఇలా రకరకాల వారి వారి వ్యక్తిగత కారణాల వల్ల చేయలేకపోతుండొచ్చు. మనం వారిని ఏమి కాదనలేము. చేసే వాళ్ళను ప్రోత్సహించాలి, చెయ్యబోయే వారిని చేసిన వాళ్ళను అభినందించాలి, చెయ్యబోయే వారిని ప్రోత్సహించాలి. మరి చేస్తామన్న వాళ్ళకు చేతులెత్తి దండం పెట్టాలి. కానీ వారిని మనము పల్లెత్తు మాట మరి అనకూడదు అనేది నా అభిప్రాయం.
మరి నిన్నటి రోజున రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించిన విద్యార్థిని విద్యార్థులు వారు మరి పెద్ద పెద్ద ఉద్యోగాలు సంపాదించకపోయినా వారికి తోచిన విధంగా చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ మరి మిత్రులంతా కూడా ఏదో ఒకటి చిన్నగా, అది ప్లేట్లా, పెన్సిల్లా, రబ్బర్రా, మరి ఇంకేదైనా సరే తోచిన సహాయం చెయ్యాలని వారి గొప్ప దాతృత్వ గుణాన్ని చాటుకున్న రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరో బ్యాచ్ మరి సమూహ విద్యార్థిని విద్యార్థులకు మరి మ ఎందరో mahanubhavulu యూట్యూబ్ ఛానల్ ద్వారా అభినందన మందారమాలు వేస్తూ ఉన్నాను. మరి వాళ్ళంతా కూడా మాకు జూనియర్సే, మేము చదువుకున్న స్కూల్లోనే చదివిన వాళ్ళు. ఆర్థికంగా ఉన్నత శిఖరాలకు ఎదగపోయినా ఆర్థికంగా ఉన్నత శిఖరాలకు ఎదగపోయినా తోచినంతలో ఉన్నంతలో చెయ్యాలనే తపనతోటి మరి విద్యార్థి విద్యార్థులకు చాలా చక్కటి అంశ సహాయాన్ని, మరి చక్క చక్కటి అంశాన్ని అందరికీ ఒకే రకమైన ఆలోచన లేకపోయినప్పటికీ అందరూ కలగలిపి మరి వారి ఆలోచనను పంచుకొని నిన్నటి రోజు సోమవారం నాడు మరి స్కూల్ యాజమాన్యాన్ని కలిసి గ్రామ యువకులతో చర్చించుకొని మరి సోమవారం నాడు చాలా దిగ్విజయంగా వారు అనుకున్న కార్యక్రమాన్ని ముగించినందుకు వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు ఏడుగొండలు. అదేవిధంగా మరి పాఠశాలలో చదువుకున్న ప్రతి ఒక్కరు ఏదో ఒకరు, మరి నాది వచ్చేసి రెండు వేల ఒకటి పదవ తరగతి ఇక్కడ ప్రారంభమైనప్పటి నుంచి చదువుకున్న యువతి యువకులు ఉన్నతమైన శిఖరాలకు ఎదిగినప్పటికీ ఇంకెవరైనా మీకు తోచిన సహకారాన్ని అందించాలన్నా స్కూల్ యాజమాన్యాన్ని సంప్రదించండి. అది మీరు ఎంత పెద్ద కోట్లలో, లక్షల్లో, వేలలో చేయాలని కాదండి. గవర్నమెంట్ స్కూళ్ళల్లో వాస్తవానికి చాలామంది నిరుపేద కుటుంబాలే, చాలా చాలా నిరుపేద కుటుంబాలే చదువును, విద్యను అభ్యసిస్తుంటారు. మీకు కూడా తెలిసిందే, మీరందరూ కూడా నిరుపేద కుటుంబంలో పుట్టి పెరిగి కాస్తో కూస్తో మీ ప్రతిభతోటి ఎదిగి అంచెలంచెలుగా ఎదిగి కష్టపడి ఆర్జించిన ఆ చిన్న సొమ్మును మరి మన ఊరు పాఠశాలకైనా సరే అని కొంతమంది పాఠశాలకు ఇస్తుంటారు, మరి కొంతమంది దేవాలయాలకు ఇస్తూ ఉంటారు. మరి బడి గుడి రెండు కూడా చాలా గొప్పవి కనుక మీకు తోచే సహకారాన్ని అందిస్తూ చంద్రన గ్రామ మనం చదువుకున్న మన స్కూల్ను అభివృద్ధి పథంలోకి తీసుకెళ్తారని చంద్రధన గ్రామ పెద్దలను, గ్రామ యువకులను మనసా వాచ కోరుకుంటున్నానండి. మరి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మరి వర్సు శ్రీశైలం గారు, షరీఫ్ గారు, మరి పాలాది కృష్ణ గారు, ఓడల నరసింహ గారు, మరి కుమ్మరి రమేష్ గారు, ఇంకా చాలామంది పేరు అంటే నిన్న నాకు కనిపించిన వాళ్ళ పేర్లను మరి ప్రస్తుతం చెప్పడం జరిగింది. ఇంకా ప్రతి ఒక్కరికి కూడా మళ్ళీ అయ్యో వారి పేర్లు చదివావు మా పేర్లు లేవు అనుకోకుండా ప్రతి ఒక్కరికి ఆ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బ్యాచ్ ఆ సమూహ విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా మరి చేతులెత్తి నమస్కరించి సెలవు తీసుకుంటున్నాను. మరిన్ని కార్యక్రమాలు పెద్ద పెద్దగా చేయకపోయినా పర్లేదండి, చిన్న చిన్నగా మనిషికి వంద వంద రూపాయలు వేసుకొని చేసినా అది గొప్ప దాతృత్వం కిందకి వస్తుంది, గొప్ప సహాయం కిందకి వస్తుంది. మీ సహాయం కోసం ఎదురు చూసే విద్యార్థి విద్యార్థులు కూడా ఉండే ఉంటారు. కావున లేదని చెప్పడం లేదు. కావున మీరు మరిన్ని స- ప్రతి సంవత్సరం ఏదో ఒకటి చేస్తూ మరి మన అంతరాత్మకు సంతృప్తిని కలగజేసుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. నా వీడియో మన వీడియో మీకు నచ్చినట్టయితే ఇష్టపడి మరి ఇష్టపడి పది మందికి పంచండి. మరి మీ అమూల్యమైన సలహాలు సూచనలు అందించండి. నేను మీ యజమానులు. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.